నెల్లూరు రూరల్లో జరుగుతున్న మూడు వందల మూడు అభివృద్ధి పనులు పురోగతిపై ఫోన్ ద్వారా ఎమ్మెల్యే కోటంరెడ్డి క్షేత్రస్థాయి అధికారుల వద్ద నుంచి ఉన్నత స్థాయి అధికారుల దాకా, కాంట్రాక్టర్ల దగ్గర నుంచి స్థానిక నాయకుల దాకా అందరితో ఫోన్లో సమీక్షించారు. మే ఇరవై నాటికి అన్ని పనులు పూర్తి కావాలని ఆయన ఆ- ఆదేశించారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు రెండు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు సాగుతూ ఉన్నాయి. ఇందులో కొన్ని పూర్తయ్యాయి, కొన్ని జరుగుతూ ఉన్నాయి, కొన్ని అతి త్వరలోనే ప్రారంభం కాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో ఇరవై ఆరు డివిజన్లలో సుమారు నలభై కోట్ల రూపాయల వ్యయంతో మూడు వందల మూడు అభివృద్ధి పనులు, అంటే రోడ్లు, కాలువలు, మంచినీటి పైప్ లైన్లు ఇవన్నీ కూడా శంకుస్థాపనలు చేశాం. ఇందులో నూట ఐదు శంకుస్థాపనలు ఒకే రోజు చేశాం. ఆ తర్వాత వారం రోజుల పాటు రోజుకి యాభై, ముప్పై, నలభై శంకుస్థాపనలు, అంతిమంగా వారం రోజుల్లోనే మూడు వందల మూడు శంకుస్థాపనలు చేసి ఏదైతే ఆ యొక్క మార్చ్ ఇరవయో తారీఖున ఒక మాట చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అరవై రోజుల్లో ఈ నలభై కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టే మూడు వందల మూడు అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తాం. ఈ మూడు వందల మూడు చోట్ల కూడా అభివృద్ధి పనులు ఎక్కడా కూడా మేమెవరో శంకుస్థాపనలు చేయలా, కేవలం పాల్గొన్నాం. ఎక్కడికెక్కడ స్థానిక ప్రజలే ఒక జాతరని తలపించే రీతిలో వాళ్ల చేతులతో వాళ్లే శంకుస్థాపనలు చేశారు. మరి అరవై రోజుల్లో పూర్తి చేసి మొత్తం మూడు వందల మూడు అభివృద్ధి పనులు కూడా ఆరు వందల ఆరు మంది పార్టీ కార్యకర్తల చేత ఒకే రోజు ఒకే సమయానికి ప్రారంభింపజేస్తామని మాట చెప్పినాం. ఈరోజు దేవుడి దయ వల్ల, అధికారుల సహాయ సహకారాల వల్ల, కాంట్రాక్టర్ల సహాయ సహకారాల వల్ల, స్థానిక ప్రజల సహాయ సహకారాల వల్ల అనుకున్న దానికంటే ముందే ఒక ఐదు రోజుల ముందే ఇవన్నీ కూడా పూర్తయి మే పదిహేనో తారీఖున మే పదిహేనో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకి ఒకే రోజు మూడు వందల మూడు అభివృద్ధి పనులు కూడా ఎక్కడికెక్కడ ఒక్కొక్క అభివృద్ధి పని దగ్గర ఇద్దరు పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రముఖులు, స్థానిక ప్రజలు అందరినీ కలుపుకొని ప్రారంభోత్సవాలు చేయడం జరుగుతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు.